హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. చేదు లేకుండా ఎలా చేస్తానో చూపిస్తాను చూడు. బాండి పెట్టాను, వేడయింది. వేడైనాక ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేడయింది కదా, ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేస్తా. బాగా రౌండ్గా కట్ చేసి పెట్టాను చూడండి. నేను చేసినట్టు మీరు కూడా చేయండి. కాకరకాయ చేదు లేకుండా చాలా చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. ఇలాగే చేయండి అందరూ. ముక్కలన్నీ కలిపాను. మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత తీసి మళ్ళీ కలుపుకుందాము మనం. ఇప్పుడు బాగా కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత బాగా కలుపుదాము. కలిపితే బాగా ముక్క ఉడుకుతుంది, మంచిగా ఫ్రై అవుతుంది అన్నమాట. ఈలోపు కావాల్సిన మసాలా రెడీ చేసుకున్నాం. దాన్ని ఎలా రెడీ చేయాలంటే మిరపకాయలు, జీలకర్ర, తెల్లగడ్డ వేసి మిక్సీ పట్టాలి. ఒకసారి కొంచెం మెత్తగా పట్టకుండా పలుకు పలుకుగా పట్టాలి. అప్పుడు కారం బాగుంటుంది అన్నమాట. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా రెడీ చేసింది దాంట్లో వేస్తాను. గుమ్మ గుమ్మ వాసన వస్తుంది చూడు, అబ్బా చాలా బాగా వస్తుంది. ఒకసారి కలిపి ఆయిల్ అంతా పైకి వచ్చినాక ఆపుకోవాలి. దాంట్లోకి మీకు సరిపోయినంత మసాలా నేనైతే వేసుకుంటున్నాను, మీరు కూడా సరిపోయినంత వేసుకోండి. కాకరకాయ ఫ్రై ఇప్పుడు రెడీ అయిపోయింది చూడండి. మనకైతే కాకరకాయ ఫ్రై రెడీ అయ్యింది. ఇప్పుడు కాకరకాయ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంది. అందరు ఇట్లా రెడీ చేయండి.